నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రముఖ దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం 79వ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని 8 ప్రాంతాల్లో ఆత్మకూరు బస్టాండ్, గాంధీబొమ్మ, ఆర్టీసీ, వీఆర్సీ కూడలి, వనంతోపు, అయ్యప్పగుడి పరిసర ప్రాంతాల్లో సుమారు 3000 మందికి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కావున నెల్లూరు జిల్లా ప్రజలు ఆ అమర గాయకునికి నివాళులర్పించి ఘనంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దయాశంకర్, రాజా శ్రీనివాసులు, అక్బర్, అమానుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
రేపు 4వ తేదీ 6వ నెల 2025 బాలు గారి జన్మదిన వేడుకల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి బాలుగారి అభిమానులు, కళాకారులు ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి మాకు సహాయం చేసినటువంటి లేట్ కొత్త రాఘవయ్య, లేట్ విజయలక్ష్మి గారు, వారి కుమారుడు కొత్త రాజేష్ గారికి మరియు శ్రేయాస్ ఎండి అగస్టిన్ గారికి ప్రత్యేకించి మా కళాకారుల నుంచి మరియు మా బాలసుబ్రహ్మణ్య సేవా సమితి వారి నుంచి, మా కళాకారుల నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎన్ని చోట్ల రేపు అన్నదాన కార్యక్రమం ఎక్కడెక్కడ?
8 దగ్గరల అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
మెయిన్ ఎక్కడండి?
Atmakur bus stand, RTC bus stand, Gandhi బొమ్మ, విఆర్సి, వనంతోపు, పెద్ద హాస్పిటల్, డైకాస్ రోడ్డు, అయ్యప్ప గుడి సెంటర్ కూడలలో జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదంగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు కేవై దయాసింగర్. మన స్వర్గీయ శ్రీ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి 79వ జన్మదిన వేడుకలు మన ఇటు ప్రధాన కూడలిలో 8 సెంటర్లో అన్నదాన కార్యక్రమం జరుగును. Atmakur bus stand, Gandhi Bomma, VRC, RTC bus stand centre, Dicas road centre, Vanamthopu centre, మన అయ్యప్పగుడి సెంటర్లో మరి అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ యొక్క కార్యక్రమానికి కళాకారులు, ఎస్పీ బాలు గారి అభిమానులు, కళను ప్రేమించే వాళ్ళందరూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జోహార్ ఎస్పీబీ సార్.
ఎప్పుడు?
రేపు 4వ తేదీ 6వ నెల 2025 సంవత్సరమున బుధవారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు మరి అన్నదాన కార్యక్రమం జరుగును.